ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. మనుషులను చేశావయ్యా, నా కోసం వచ్చావయ్యా. తీరాలని ఈ లోకానికి వచ్చానయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా.
సత్య మార్గంలో ఉన్న అర్థాన్ని వాళ్ళు పంచుతున్నారు. ఉద్యోగమే కావచ్చు, కానీ వాళ్ళు ఏంటంటే ఎంతో మందికి ఎన్నో విధాలుగా సేవలు చేస్తున్నారు కన్యాకుమారి గారు. మరి రమక గురించి మాట్లాడాలంటే మరి మంచి సమరయుడి గురించి ప్రతి క్రైస్తవునికి తెలుసు. అలాంటి ఒక సంఘటన నేను చెప్తాను. అది నేను ఈ మధ్యలో విన్నాను. అది చాలా Wish happy Christmas to all. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మనము మన మధ్యలో ఉన్న అతిథులు కన్యాకుమారి గారు, మరి అలాగే రమక గారు మాట్లాడిన
దీన్ని తిని అనుభవించి ఆనందించే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ కొద్ది ప్రార్థన.
Merry Christmas.
గట్టిగా.
Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas.
అమ్మా రండి నీలిమమ్మ
Merry Merry Christmas.
నీలిమమ్మ గారు రావాలి త్వరగా. మా సంఘ పెద్ద గారు మీ అందరికీ కేక్ పీసులు ఉన్నాయి, వాళ్ళే పెట్టుకుంటారు అనుకోకండి, మేము కూడా ఇక్కడ కూడా ఎదురు చూస్తున్నాం. అందుకే స్త్రీలను ముందు పెట్టారు కదా, వాళ్ళ సమయం అంటే మీరు సమయం ఇయ్యరు మాకు.
నాన్న కేక్ తీసేయండి. అయ్యా కేక్
కనిపిస్తున్నా మీకు ఒక సన్మానం చేస్తాము, తర్వాత మార్చేయండి.
లేదు, మీకు చేసిన
లేదు తమ్ముడు, రియల్ గా మీది చాలా గ్రేట్ జాబ్. అందుకని నేను ఫస్ట్
మేడం గారు ఇక్కడ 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 ఇక్కడ.
క్లాప్స్ కొట్టండి. God bless you. Okay okay
ఇంకోటి ఏంటంటే అమ్మ అన్న శాల్వా కవర్లు ఒకటి ఉంది నాకు చాలా ఇట్లా.
ఓకే, రండి రండి.
అమ్మ మీరు కూడా.
పుష్పమ్మ గారు ఎంతో మందికి మేము పెడితే ఈ రోజు మా అక్క మాకు పెట్టారు. Thank you అక్క. అలాగే మీరు కూర్చున్నట్టు అందరూ. కన్యాకుమారి గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ప్రేమహస్తం ఫౌండేషన్ కు చాలా సపోర్ట్ గా ఆమె మోరల్ సపోర్ట్ ఎక్కువ నిజంగా అది. ఈమె కూడా మాకు నిజంగా చెప్పాలంటే చెల్లి చాలా సహకారిగా ఉంటుంది. మంచిది. ఈ సమయంలో యాదన్న, జంగన్న, యాద జంగన్న, త్వరగా త్వరగా త్వరగా. ఈ సమయంలో అందరినీ ప్రేమించడం ప్రేమహస్తం ఫౌండేషన్ కున్న ధన్యత. అక్క ఒక్క నిమిషము, ఇంకొక బృందం కూడా ఉంది మన మధ్యలో, దేవి బృందం.
ఆమె అందరిని ఎత్తులేసారు.
Wait wait wait. వాళ్ళు ఉదయం వచ్చారు, ఆగమన్నాం, ఆగారు, భోజనం చేసి వెళ్ళాలని చెప్పాను. రండమ్మా, మీ ఇద్దరు కూడా రండి. బెడ్షీట్లు రా, నీ పేరేంటో ఒక లేదా గోడ పేరు కానీ అమ్మ అందరు భోజనం చేసి వెళ్ళాలి. ఆ తదుపరి మిగతా వారికి ఇస్తాము. మున్సిపల్ యాదన్న ఉన్నాడా? అలాగే ఉండండి. యాదన్న వచ్చాడు. యాదన్న ఎట్లా? యాదన్న చెప్పగానే ఎన్నో మాకు కార్యములు చేశాడు. మున్సిపల్ సిబ్బందికి సూపర్.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి, ghatkesar మున్సిపాలిటీ ప్రజలందరికీ, ఇక్కడ ఎన్ఎఫ్సి నగర్ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రేమ హస్తం ఫౌండేషన్ నుంచి ఏర్పాటు చేసిన క్రిస్మస్ సంబరాలలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రేమ హస్తం ఫౌండేషన్ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపడుతుండ్రు. చార్ల విజయ్, ఎలిజబెత్ గారు వాళ్లకు యేసు ప్రభు వాళ్ళను ఆయుర ఆరోగ్యాలతో చూసి అష్టైశ్వర్యాలతో తులతూగినట్టు ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటే యేసు ప్రభు కోరుకునేది ఒకటే ఏంటంటే, జీవిత ప్రయాణం అనే మార్గంలో సత్యంగా ఎవరిని ప్రాబ్లం పెట్టకుండా బ్రతకాలనేదే ఒక ప్రభు ఉద్దేశము. అది అందరూ పాస్టర్స్ అంతా ప్రతి ఒక్కరికి ఉపదేశాలు ఇస్తూ వారిని జ్ఞానోదయం చేయడమే లక్ష్యంగా జీవిస్తుంటారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు ఇలాంటి పాస్టర్స్ ఉన్నారు కాబట్టి ఈరోజు సత్య మార్గంలో నడుస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రేమ హస్తం ఫౌండేషన్ నుంచి కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇది ఏంటంటే ఇక్కడ ప్రేమ హస్తం ఫౌండేషన్ నుంచి నిజంగా మనము దేవుని ప్రేమ సేవకులంగా దేవుని ప్రేమని మనం ప్రకటిస్తూ ఉంటాము. ప్రకటించడమే కాకుండా ప్రేమ హస్తం ఫౌండేషన్ లో అనేక ఎన్నో కార్యక్రమాలు జరిగిస్తున్నారు. బ్రదర్ దార్ల విజయ గారు, ఎలిజబెత్ గారు నిజంగా ఎన్నో విషయాలలో అనేక మందికి సహాయం చేయడం, బట్టలు ఇవ్వడము, బెడ్షీట్లు పంపిణీ చేయడము, అలాగే చాలా మంది ట్రాన్స్జెండర్స్ కి, అలాగే బయట తిరిగే వాళ్ళు చాలా మంది చుట్టుపక్కల ఈ ఫుడ్ లేక బట్టలు లేక అనేక మందికి ఈ రోజు సహాయం చేయడం జరిగింది. నిజంగా మనం దేవుని ప్రేమ చెప్పడం కాదు, క్రియల రూపంగా దైవ సేవకులు చూపించడం చాలా సంతోషకరమైన విషయము. దేవుని ప్రేమను మన దేవ వాక్యం చెప్పిన విధంగా మనం ప్రకటించడమే కాదు, కానీ దేవుని సేవలో అనేక విషయాల్లో మనం సహాయం చేసే వారంగా ఉండే విధంగా నిజంగా దేవుడి కుటుంబాన్ని కానీ సేవకుల్ని కానీ దీవించాలని నిజంగా ఆయన ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ ప్రేమ హస్తం ఫౌండేషన్ ఇంకా అనేక విధాలుగా సహాయకరంగా, సహకారంగా సేవకులకు కానీ అనేక మంది బిడ్డలకి సహకారంగా ఉండాలని దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దానికి
వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా అనేకులకి బట్టలు పంపిణీ చేశారు. అనేకులకి భోజనం లేని వారికి భోజన వసతి కలిగించారు. ట్రాన్స్లేటర్స్ కూడా బట్టలు పంపిణీ చేశారు. అందుని బట్టి దేవునికి వందనాలు. ఈ ప్రేమహస్తం ఫౌండేషన్ ఇంకా దేవుని కృపలో ఎదగాలని, అయ్యగారిని అమ్మగారిని దీవించాలని యేసయ్య నామమున.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. మరి క్రిస్మస్ సందర్భంగా మరి ప్రేమహస్తం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి అనేక ప్రోగ్రామ్స్ మరి చేయడానికి దేవుడు కృప ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నిజంగా ఎంతో మందికి మరి బట్టలు, దుప్పట్లు, మరి భోజనాలు పెట్టడానికి మరి దేవుడు కృపనిచ్చాడు. అందుని బట్టి వందనాలు. నిజంగా మేము చేసే ప్రతి మరి ప్రోగ్రామ్ లో కూడా మీడియా వారు కూడా మాకు సహకరిస్తున్నారు. అందుని బట్టి మీకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks.